V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఉన్న ప్రతి ఆడబిడ్డ తొమ్మిది నుండి పద్నాలుగు వరకు human papillomavirus vaccine అది కార్యక్రమం మొదలవుతుంది. ఈరోజు రేపు రెండు రోజులు దాదాపు ఐదు వందల నుండి ఆరు వందల వరకు ఆడపిల్లలకు ఈ వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాక్సినేషన్ ఎందుకు అవసరం? ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ నుండి ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇప్పుడు క్యాన్సర్ నుండి ప్రొటెక్షన్ ఇస్తుంది అటువంటి వ్యాక్సిన్ మన దేశంలో ఎక్కడ లేదు, మన ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇది ఏకైక వ్యాక్సిన్ సర్వైకల్ క్యాన్సర్ నుండి ప్రొటెక్షన్ ఇస్తుంది. సర్వైకల్ క్యాన్సర్ మన దేశంలో లేడీస్ చూస్తే breast cancer and cervical cancer వచ్చేసి కామనెస్ట్ క్యాన్సర్ అన్నమాట. సో నేను ఎప్పుడు మెడిసిన్ చదివాను, అప్పుడు ఈ వ్యాక్సిన్ లేదు. నేను చాలా పేషెంట్స్ని చూశాను, ఈ క్యాన్సర్ వల్ల నా కళ్ళ ముందర చనిపోయారండి. ఇప్పుడు ఈ వ్యాక్సిన్ వచ్చింది, కానీ దురదృష్టకరం పబ్లిక్కి అవగాహన లేదు, వాళ్ళు ముందుకు రావట్లేదు వ్యాక్సిన్ వేసుకోవడానికి. అందుకే ఈరోజు డాక్టర్ సిరిన్ బేగం మేడం, మరి Lions Club of Vizag Charitable Trust, Natco Trust, Chaitanya Sravanthi అందరూ ముందుకు వచ్చారండి. మేము ఈరోజు పోలీస్ పిల్లలకు ఈ వ్యాక్సిన్ వ్యాక్సిన్ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మేము ఈ మేడంతో కలిసి, ఈ ట్రస్ట్, ఈ క్లబ్తో కలిసి అవగాహన కార్యక్రమం ర్యాలీ పెడతాము. ఇంకా పబ్లిక్కి ఎలా చైతన్యవంతం చేయాలి, అవగాహన కార్యక్రమం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. మన ఉద్దేశం ఫస్ట్ వైజాగ్ నగరంలో తొమ్మిది నుండి పద్నాలుగు వయస్సు గల ప్రతి ఆడబిడ్డ ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ వేసుకోవాలి. అది త్వరలో యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో కూడా ఇంక్లూడ్ అవుతుందేమో అని ఆశిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈరోజు మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా పోలీస్ యూనిట్ ఈ వ్యాక్సిన్ కార్యక్రమం ఏర్పాటు చేశారని, అది వైజాగ్ సిటీ పోలీస్. ఇంకొక విషయం నేను ఇంతవరకు చెప్పలేదు, ఇప్పుడు సభాముఖంగా చెప్తున్నా. నిన్న సీఎం సార్ రావడం జరిగింది. గౌరవ సీఎం గారికి నేను ఈ ప్రోగ్రాం గురించి బ్రీఫ్ చేస్తే ఆయన చాలా సంతోషం వ్యక్తం చేస్తూ కాంగ్రాచులేషన్స్ అని అందరికీ అభినందనలు తెలియజేయమని చెప్పారండి. సో ఆయనకు కూడా నిన్న తెలియజేస్తే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మన భారతదేశంలో ఇలా అందరూ ఈ పర్టికులర్ ఏజ్ గ్రూప్లో ఈ వ్యాక్సిన్ వేసుకుంటే ఖచ్చితంగా మన దేశంలో సర్వైకల్ క్యాన్సర్ నుండి జరుగుతున్న మరణాలు బాగా తగ్గిపోతాయని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఈరోజు మరొకసారి డాక్టర్ సిరిన్ రహమాన్ గారికి మరియు Natco Trust, Lions Club of Vizag Charitable Trust and Chaitanya స్రవంతికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ భవిష్యత్తులో కూడా ఇలాగే పోలీస్ ఫ్యామిలీ కోసం ఇలాగే హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాం. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.